కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం, కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా. పెళ్లి సంబంధాల కొరకు ఎదురు చూస్తున్నారా? మీ జీవితంలో ఒక మంచి దైవభక్తి కలిగిన భాగస్వామి కొరకు మీరు ఎదురు చూస్తున్నట్లయితే మీకు ఒక శుభవార్త. కళ్యాణం కమనీయం మ్యారేజ్ బ్యూరో దీనికి మీకు సహకరిస్తుంది. అయితే మీరు సంప్రదించవలసిన నెంబర్లు eight two four seven two seven six double three one, మరొక number seven nine eight nine one six nine double two five. ఇక్కడ అన్ని వర్గముల వారికి సంబంధాలు చూడబడును. దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారో, ఎంతమంది అయితే ఒక మంచి వధూవరుల కోసం చూస్తున్నారో, ఇక ఆలస్యం దేనికి, పెళ్లి సందడి మొదలైనట్లే.